సంవత్సర కూటమి పాలనలో మీకేమేమి సంక్షేమ పథకాలు వర్తించినాయండి?
నాకేమీ రాలేదండి. నాకు గవర్నమెంట్ పెన్షన్ తప్ప.
ఉమ్,
ఏం బండలు కానీ ఏమీ లేవు.
ఉమ్.
కాకపోతే ఆయన అంటే మటుకు మాకు బాగా అభిమానం.
ఎవరంటే?
ఈయన చంద్రబాబు గారు.
చంద్రబాబు గారు. మీకు పెన్షన్ వస్తుందా?
ఆ గవర్నమెంట్ దాంట్లో జాబులోదండి.
జాబ్లోదే వస్తుంది.
అని ఏమి మాకు పెన్షన్ కూడా పెంచలేదు పెన్షన్లో.
ఉమ్. అయితే మీకు జగన్ గారి ప్రభుత్వంలో మీకు రేషన్ తీసేశారని విన్నాం, నిజమేనా?
తీసేశారండి.
ఆ,
అసలు క్షణంతా తీసేశారు.
ఆ,
అంతకుముందు బాబు గారు ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఇచ్చారు.
ఆ,
అసలు మరి కార్డు మళ్ళీ మీకు ఇది చల్లదమ్మ నీకు అని అంటున్నారు ఒకవేళ అడుగుతుంటే.
ఉమ్. అయితే ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు అని అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే అందరికీ, మంచిదేనండి.
ఉమ్.
మా అమ్మాయిల దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటా.
ఏ ఊరు మీ అమ్మాయి వాళ్ళది?
నర్సాపేట అండి.
నరసరావుపేట. సరదాగా టికెట్ లేకుండా లేదు.
ఒక ఆమె vijayawada, ఒక ఆమె నర్సాపేట.
ఆ, ఉమ్.
అయితే ఇవ్వండి. ఇక కాకపోతే వారి మీద అభిమానేనండి. నాకేమి మర్చిపోయానండి.
ఆ,
ఈయన పేరేంటి, జగన్ గారు మమ్మల్ని జీతాలు ఏడిపించాడు.
జగన్ గారా? ఆ, ఆ,
అసలు ఒక టైం అనేది తెలిసేది కాదు.
ఉమ్,
అద్దెలోళ్ళకి ఎప్పుడు అడుగుతారో, పాలవాళ్ళు ఎప్పుడు అడుగుతారో అని భయం వేసేది.
ఆ,
ఇక అట్టా నెలాఖరికి కూడా అట్లా జరిగాయండి.
ఆ, ఆ,
వీరు వచ్చారో మాకు ఫస్ట్ తారీఖు రావటంతోనే వచ్చేస్తున్నాయండి.
ఆ, ఆ.
మాకేమి ఇబ్బంది లేదు.
అయితే మరి పైన కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి పాలన ఎలా ఉంది? 11 సంవత్సరాల నుంచి ఆయనే ఉన్నారు కదా అధికారంలో, అది ఎలా ఉంది?
మాకేమీ రాకపోయినా ఆయన కూడా బాగా చేశారండి అందరికీ.
ఆ, ఆ.
అది
అయితే మోడీ గారు ఇచ్చిన పథకాలను కూడా జగన్ గారు ఇచ్చారని చెప్పేసి చాలా వరకు చెప్పుకున్నారని అంటున్నారు మీ గ్రామస్తులు, అది నిజమేనా?
ఆ మాట నిజమేనండి, నిజమేనండి.
ఆ. అంటే ఏ విధంగా?
ఈయనే సొంతంగా ఇచ్చుకున్నాడని మోడీ గారి మాట మోడీ గారి పేరు రానియకుండా అట్లా చేశారండి.
ఆ, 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 ఉమ్, ఆ.
దొంగ ముద్రలు వేసుకుని అట్లా చేశారు.
బటన్లో నొక్కే ప్రోగ్రాంలు పెట్టుకొని.